ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. ప్రకృతిస్థోపి పురుషో నాజ్యతే ప్రాకృతైర్గుణైః అవికారాదకర్తృత్వాన్ నిర్గుణత్వాజ్జలార్కవత్తు. జలమందు ప్రతిబింబించిన సూర్యునకు ఆ జలము యొక్క శీతలత్వము చంచలత్వము మున్నగు గుణములతో సంబంధము లేనట్లు. ఇప్పుడు జలమందు సూర్యుడి యొక్క ప్రతిబింబము కానీ ఎప్పుడైతే ఆ జలమే మీద పడుద్దో ఆ సూర్యుడి యొక్క బింబం అయితే మనకే కనపడుతూ ఉంటుంది జలంలో. కానీ ఆ జలము యొక్క శీతలత్వము అంటే ఆ జలము యొక్క చల్లదనము కానీ, ఆ జలములో కదిలే కదలికలు కానీ, మున్నగు ఆ జలము యొక్క రుచి రుచి కానీ మున్నగు గుణములతోటి ఎలాంటి సంబంధము లేనట్లు, అంటే సూర్యుడి యొక్క ప్రతిబింబము జలమునందు పడ్డప్పుడు ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబానికి ఎటువంటి ఆ జలము యొక్క గుణములతోటి, అంటే గుణములు అంటే జలము యొక్క గుణాలు అంటే జలము యొక్క ఆ రుచి కానీ, జలము యొక్క చల్లదనం కానీ, ఆ జలము యొక్క కదలికలు కానీ ఎలాంటి సంబంధం అనేది సూర్యుడి యొక్క ప్రతిబింబానికి ఏ విధంగా లేదో అదే విధంగా ఈ ప్రకృతి యొక్క కార్యములకు ఈ శరీరమందున్నప్పటికీ ఆత్మ వాస్తవముగా దాని సుఖదుఖాది ధర్మములచే అంటబడదు. ఏలయనైనా అది స్వభావముగానే నిర్వికారమైనది, నిర్గుణమైనది మరియు అకర్తయో అయి ఉన్నది. ఏ విధంగా సూర్యుడి యొక్క ప్రతిబింబము జలము మీద పడితే జలము యొక్క గుణములతోటి ఎలాంటి సూర్యుడి యొక్క ప్రతిబింబానికి సంబంధము లేదో, అదేవిధంగా ఆత్మ వాస్తవముగా దాని సుఖదుఖాది ప్రకృతి యొక్క కార్యమగు ఈ ప్రకృతికి సంబంధించిన కార్యాలు ఏవైతే ఉండయో అవి ఈ శరీరంతో మొత్తం కూడా మిళితమై కూడుకోనుండి అన్నమాట. మరి ఈ శరీరంతో ఈ ప్రకృతి యొక్క కార్యకలాపాలు మొత్తం మిళితమై కూడుకోనున్నప్పుడు ఆత్మ మట్టికి వాస్తవముగా దాని సుఖదుఖాది ధర్మములచే అంటబడదు, ఎలాంటి సంబంధమంటూ లేనే లేదు. ఎందుకంటే అది స్వభావముగానే, ఆత్మ యొక్క స్వభావముగానే అది నిర్వికారమైనది, నిర్గుణమైనది మరియు ఎలాంటి కర్తృత్వము కానీ లేకుండా అకర్త అయి ఉన్నది. ఇప్పుడు మనము శరీరధారి అయి మనం ఉండాము అంటే అంటే శరీరమే నేను అనుకోని, శరీరమే కర్త, అన్నింటికీ భోక్త అనుకొని ఈ శరీరాన్నే ఆపాదించుకొని మనం జీవితం అనేది గడుపుతూ ఉన్నాము అంటే తప్పనిసరిగా ఈ శరీరం అంటే ప్రకృతి, ప్రకృతి అంటే శరీరము. శరీరానికి ప్రకృతికి ఎలాంటి వ్యత్యాసము అంటూ వేరంటూ లేనే లేదు. అదేవిధంగా ప్రకృతిలో ఎన్ని గుణాలు అయితే ఉండయో, ఎన్ని రకాల మార్పులైతే ఉండయో, అన్ని రకాల మార్పులు, అన్ని రకాల గుణాలు ఈ శరీరంలోనే ఉండయి అన్నమాట. అయితే ఈ శరీరమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి, ఈ శరీరం నిజమనుకుంటున్నాం కాబట్టి ఈ శరీరానికి సంబంధించిన గుణాలు ఏవైతే ఉండయో అవి సుఖదుఖాలు కానీ, ఇంకా ఈ ద్వంద్వాలు కానీ లేకపోతే ఈ జనన మరణాలు అనే యొక్క ఏ చక్రమైతే ఉన్నదో ఈ జనన మరణాలు అనే యొక్క బాధ సాధలు కానీ, ఈ విధంగా ఈ ప్రకృతికి సంబంధించిన గుణాలు మొత్తం ఈ శరీరానికే ఉండి. ఎట్లా? ఇందాక మనం చెప్పుకున్న ఉపమానం ప్రకారంగా సూర్యుడి యొక్క ప్రతిబింబము నీటి మీద ఉన్నప్పుడు, నీటి మీద పడినప్పుడు ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబానికి ఆ నీటి మీద ఉండ యొక్క చల్లదనం కానీ, ఆ రుచి కానీ, ఆ నీటి కదలికలు కానీ ఎలాంటి సంబంధం అనేది ప్రతిబి సూర్యుడి యొక్క ప్రతిబింబానికి లేదో, అదేవిధంగా ఇక్కడ ఈ సుఖదుఖాది గుణములు కానీ, ఈ ద్వంద్వాలు కానీ, ఈ జనన మరణాలు కానీ ఈ శరీరానికే కానీ ఆత్మకంటూ ఎలాంటి సంబంధం అంటూ లేదు. సూర్యుడి యొక్క ప్రతిబింబానికి ఏ విధంగా సంబంధం లేదో అదేవిధంగా ఈ ప్రకృతితో కూడుకున్న ఈ శరీరానికి సంబంధించిన అనేకంగా కూడుకున్న వికారాలు ఏవైతే ఉండయో ఆ వికారాలతోటి ఆత్మకు ఎలాంటి సంబంధం అంటూ లేదు. మరి ఎందుకు లేదు అంటే అది వాస్తవ వాస్తవ వాస్తవికంగా దాని యొక్క స్వభావం ఏంటిది? నిర్వికారమైనదనమాట. అంటే ఏ వికారము అంటూ లేకుండా ఉండేదే ఆత్మ యొక్క స్వరూపము. ఇంకా నిర్గుణమైనది, ఎటువంటి గుణాలు కూడా లేనిది. ఈ గుణాలు దేనికి సంబంధించినవి అంటే ప్రకృతికి సంబంధించినవి. వాస్తవికంగా ఆత్మకు ఎలాంటి గుణంతో సంబంధము లేదు, ఏ వికారంతో సంబంధము అంటూ లేనే లేదు. ఇంకా మూడవది ఏంటిదంటే కర్త అకర్త అయి ఉన్నది, ఏ కర్తృత్వము అంటూ లేకుండా ఉండదు. అటువంటి నిర్వికారమైన యొక్క ఆత్మస్వరూపము, నిర్గుణమైన ఆత్మస్వరూపము, ఏ ఏ కర్తృత్వము అంటూ లేకుండా అకర్త అయ్యుండ ఆత్మ యొక్క స్వరూపము అది ఎక్కడ ఉన్నది అంటే ఈ ప్రకృతిలోనే, ఈ శరీరములోనే ఉండి ఈ సమస్త కార్యకలాపాలకే మళ్ళీ ఆధారమై ఉందన్నమాట. ఎలాంటి సంబంధము లేదు, ప్రతి ఒక్కదానికి తనే ఆధారమై ఉంది.
ఇప్పుడు మనకి ఏమి గోచరించుతూ ఉన్నది అంటే కనపడే ప్రకృతి గోచరి మనస్సుకే గోచరించే కాడ్నుంచి, కంటికి కనిపించే కాడ్నుంచి, చెవులకి వినపడే కాడ్నుంచి ఇదే మనకి గోచరించుతూ ఉన్నది. కానీ ఈ ప్రపంచం అనే ప్రకృతితో ఇంకా వీటికి అతీతంగా ఉన్న ఆత్మస్వరూపం అనేది ఈ ఇంద్రియాదులకి మనస్సుకు కానీ, కంటికి కానీ, చెవులకు కానీ, ఇంకా నాలుక కానీ ఈ జ్ఞానేంద్రియాలు ఏటికి కూడా గోచరింపబడేది కాదు, గోచరించేది కానే కాదు. వీటి మొత్తానికి మళ్ళీ శక్తినిచ్చేదే ఈ మొత్తం కదలాలన్నా, ఈ మొత్తం మెదలాలన్నా వీటికి మళ్ళీ ఆధారమై ప్రకాశరూపకమై వీటికి శక్తినిచ్చి చేతనా శక్తినిచ్చే స్వరూపం మళ్ళీ. కానీ ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. ఎందుకు అంటే నిర్వికారమైన స్వరూపము ఆత్మస్వరూపము, ఎటువంటి గుణం అంటూ లేకుండా నిర్గుణమైన స్వరూపము, ఏ కర్త అంటూ లేకుండా అకర్తగా ఉండే స్వరూపము. అటువంటి అకర్త నుంచే ఇక్కడ కర్తృత్వం అనేది మనకే తయారవుతూ ఉన్నదన్నమాట. ఏ కర్త కాని యొక్క స్వరూపము నుంచే మనం కర్తృత్వాన్ని మనం తగిలించుకొని మనం ఇక్కడ ఈ జనన మరణాలనే చక్రములో తిరుగుతున్నాం. కర్తృత్వం ఎవరికి? నాకు. నేనే సర్వస్వం, మొత్తం నాతోటే సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది. నేనే నేను చేసే పనులు మొత్తానికి మూల కారణము. అంటే నేను అంటే ఈ శరీరాన్ని ఆపాదించుకున్న నేను. ఇక్కడ మనం నేను నేను అనే యొక్క మాట, నేను నేను అనే యొక్క శబ్దం అనేది అనేక మార్లు వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ శరీరాన్ని మొత్తం ఆపాదించుకొని శరీరంలో మొత్తం తాదాప్యత చెందిన జ్ఞానమే స్వరూపమైతే ఉన్నదో ఆ శరీరమే నేను అని అనుకోని అనుకునే నేను ఉన్నది ఇక్కడ లేదు. శరీరం కాదు, నేను ఎప్పుడు జ్ఞానాన్నే అని శరీరంలో ఉంటూ శరీరానికి విలక్షణంగా ఉండి జ్ఞానరూపకంగా ఉండి సమస్త కార్యకలాపాలకు మూలమయ్యుండ సో నేనేదైతే ఉన్నదో ఆ నేను నేను అంటూ ఉండదు ఇక్కడ. ఇంకా ఏ ఈ జ్ఞానానికి కూడా ఆధారమై స్వరూపమే ఎకారం లేకుండా నిరాకారమైన స్వరూపము, సమస్త సర్వవ్యాపకమై సమస్తానికి మొత్తానికి కూడా ఆధారమై ఉండ స్వరూపము ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే తానై నేను నేను అనేది కూడా ఉంది. ఇక్కడ మనం నేను నేను అంటున్నామంటే ఏ నేను వా నేను అనేది వాళ్ళు వాళ్ళు సాధించుకొని అటువంటి స్థితిలో ఉండి ఆ స్థితి యొక్క అనుభవముతోటి నేను అంటూ ఉంటుంటారన్నమాట ఇక్కడ. అందువల్ల మనం మనకి ఎటువంటి భావన అయితే మన దగ్గర ఉంటుందో, మన శరీర ధర్మం అయితే మన దగ్గరుండి శరీరంతో మనం కూడుకోనుంటే మనం అన్న ఎదుటి వాళ్ళను కూడా శరీరమే కదా అని అనుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనం జీవభావం మనం అయ్యి జీవు యొక్క స్వరూపం మనం అయినప్పుడు ఎదుటి శరీరాలలో కూడా జీవుడు ఏ కదా సర్వకార్యకలాపాలకే మూలమని ఆ జీవభావంతో నేను అంటూ ఉంటుంటాం అన్నమాట. అందువల్ల మనం ఎటువంటి భావనతోటి కూడుకొని ఉంటామో ఈ లోకములో ఈ ప్రకృతిలో అటువంటి యొక్క భావనతోటే మనకి ఈ ప్రపంచం మొత్తం కూడా కనపడుతూ ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఈ నేను శరీరంలో మిళితమయ్యి నేను అంటాము, లేకపోతే శరీరంలో ఉండి శరీరానికి అంటకుండా నీ జ్ఞానరూపకమై నేను అంటాము, లేదు సమస్తం లోనా బయట కూడా అంతా ఏకస్వరూపంగా ఒకటయ్యి ఆ ఒక్కటగానే ఉండి నేను అంటాం అన్నమాట. అందువల్ల ఆ నేను అనేది ఏంటిది అంటే ఆ వారి వారి సాధనతోటి వాళ్ళు వాళ్ళు అనుభవాలతోటి ఎటువంటి స్థితిని పొంది ఆ స్థితి కాడ నిలబడి ఆ స్థితే తానయ్యి సంచరించుతూ ఉంటారో వాళ్ళు ఆ బేసుతోటి నేను అంటూ ఉంటుంటారనమాట. అందువల్ల మనకి ఈ నేను అనేది ఏ విధంగా ఏ భావనతోటి కూడుకొని ఉండదు, వాళ్ళు వాళ్ళ అనుభవాలే మనకే ప్రత్యక్షమవుతాయి. వాళ్ళ అనుభవాలు వాళ్ళు ఇచ్చే ప్రసంగాన్ని బట్టి, వాళ్ళు చూపించే మార్గాన్ని బట్టి అది ఫలానా నేను అని మనకు అప్పుడు అర్థమవుద్ది తప్ప, లేకపోతే నేను అంటే మనమే నేను అనుకుంటున్నామో శరీరాన్ని అనుకొని వాళ్ళు కూడా నేనే అని అనుకుంటూ ఉంటుంటాం మనము. అయితే ఇక్కడ మరి వాస్తవకంగా ఈ నిర్వికారమైన స్వరూపము మరి ఈ నిర్గుణమైన స్వరూపమే ఈ ప్రకృతికి మరి ఆధారమని చెబుతున్నారు. మరి ఎలాంటి సంబంధం అంటూ లేకుండా ఉంది అని చెబుతున్నారు. మరి ఏ విధంగా ఈ నీటి మీద సూర్యబింబం పడితే ఈ నీటి యొక్క గుణాలు అనేది ఆ సూర్యబింబానికి ఎలాంటి సంబంధము అంటూ లేదు అని చెబుతూ ఉన్నారే, అదేవిధంగా ఇక్కడ ఈ శరీరానికి సంబంధించి మరి అన్ ఆత్మ యొక్క స్వరూపము ఏటికి కూడా ఎలాంటి సంబంధం అంటూ లేకుండా, మరి ఏ వికారం అంటూ లేకుండా, మరి ఇటు మొత్తానికి కూడా మళ్ళీ ఆధారమై ఉందని చెబుతూ ఉన్నారే. ఇది ఏ విధంగా మనం ఇటువంటి యొక్క అనుభవాన్ని, ఇటువంటి యొక్క నిర్గుణతత్వాన్ని మనం చూడాలి, మనం పొందాలి అని అంటే ఇది మనకు సాధ్యమయ్యేదా సాధ్యమయ్యేదా అని ప్రతి ఒక్కరికి కూడా అనుమానము కానీ సందేహం అంటూ రావచ్చు.
తప్పనిసరిగా సాధ్యమవుద్ది. ఎందుకు సాధ్యమవుద్ది అంటే ఆ వాస్తవమైన నిర్గుణ యొక్క స్వరూపము తనే కాబట్టి. వేరే ఇంకొకటి మనకంటే భిన్నంగా వేరుగా ఉంటే దాన్ని సాధించటం మనం వీలవుద్దా? మనం అంత దూరం అంత ప్రయాణం చేయగలుగుతామని సందేహానికి మనం సమాధానం చెప్పొచ్చు, అనుమానం పడవచ్చు. ఇది ఎందుకంటే ఇది సాధ్యం కాని యొక్క స్వరూపం అంటే తన స్వరూపమే తానే అయ్యున్నాడు కాబట్టి, తన స్వరూపమే నిర్గుణమైన స్వరూపము ఆత్మ యొక్క స్వరూపం కాబట్టి, ఆత్మ యొక్క స్వరూపాన్ని మరిచి ప్రకృతి యొక్క గుణాలతోటి ప్రకృతియే నిజమనుకొని నేనని విడబడ్డి ఆత్మ యొక్క స్వరూపంలో నుంచి నేనని వేరుపరుచుకొని, ఆ వేరుపరుచుకొని ప్రకృతితో కనపడే యొక్క దృశ్యరూపకములో నిజమనుకొని దీనెమ్మడబడిపోయి ఇదే శాశ్వతం అనుకుంటూ ఉన్నాడు కాబట్టి, అందువల్ల మనకి ఆ నిర్గుణమైన తత్వం ఆత్మస్వరూపము వీలవుద్దా లేదా అని సందేహం అంటూ వస్తూ ఉంటుందన్నమాట. వాస్తవికంగా తన స్వరూపాన్ని ఎంత దగ్గరుందే భగవంతుని యొక్క స్వరూపము అంటే భగవంతుని యొక్క స్వరూపం కన్నా దగ్గరైన స్వరూపము ఈ భూ ప్రపంచమేన రెండవది అంటూ లేనే లేదు. అంతకన్నా ఏదైనా అంతకన్నా కొంచెం దూరంగా ఉంటుంది కానీ మొట్టమొదటగా ఉండ స్వరూపము భగవంతుని యొక్క స్వరూపమే. ఆ స్వరూపమే అతి దగ్గరగా అతి సన్నిధిగా తన అయ్యే ఉంది, తన రూపకమే అయ్యే ఉందన్నమాట. అటువంటి యొక్క స్వరూపాన్ని మనం తెలుసుకోలేకపోతానికి కారణమేంటిది అంటే ఈ ప్రకృతితోటి మమేకమైపోయి మనం శరీరమే ప్రకృతి, ఈ శరీరములో మమేకమైపోయి ఈ శరీరానికి సంబంధించిన ఈ పంచభూతాలతో కూడుకున్న అనేకత్వంతో కూడుకున్న వ్యవహారాలు ఏవైతే ఉండయో ఈ నిజమని బయటికి పోయాం కాబట్టి మనకి నిరాకారమైన ఆత్మను పొందటం, ఆత్మను చూడటం అనేది కష్టతరంగా మారింది. అయితే ఎవరు పోయారు? ఇక్కడ తనకు తానే సమస్తం వాస్తవంలో నుంచి విడబడి తనకు తానే ఇక్కడ బయటికి పోవడం అనేది జరిగింది కాబట్టి తనకు తానే ఏ విధంగా అయితే ఆత్మలో నుంచి బయటికి నేననే ప్రత్యేకతను సంతరించుకొని బయట ప్రపంచంలోకి వెళ్ళాడో, అదేవిధంగా తనకు తానుగా నేనే ఇక్కడ ఈ బయటికి వెళ్ళి అనంతాన్ని మొత్తాన్ని నేనే చూస్తూ ఉన్నాను, నేనే కంటూ ఉన్నాను, నేనే ఆలోచన చేస్తూ ఉన్నాను. నా ఆలోచన లేనప్పుడు ఈ ప్రపంచం లేదు. నా నేను గాఢ సుషుప్తిలో నిద్రపోయినప్పుడు ఈ ప్రపంచము, ఈ ప్రకృతి, ఈ శరీరం అనేది వీటి ఉనికి ఏమీ లేదు. అందువల్ల నేను చూస్తేనే ఇది ఉంది కాబట్టి, నాతోటే ఇది కల్పింపబడింది కాబట్టి అని ఈ విధంగా తనకు తనకుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా తనకు తానుకుగా వెనక్క వెనక్కి కానీ రాగలిగితే ఆ ఏ ఇక ఎక్కడి నుంచి అయితే తను ఇక కదలలేక వెనక్కి పోలేక ఏ స్థానంలో పోతే ఇక వెనక్కే ముందుకే జరగలేక స్థిరంగా ఉండే తత్వం కాడకే చేరుకోగలుగుతాడో ఆ స్థానమే తనకు వాస్తవమైన తన యొక్క స్వరూపము, ఆత్మస్వరూపము. అందువల్ల తనే అక్కడి నుంచి ఆ స్థానం నుంచే తనకు తానుగానే భిన్నమైపోయాడు, పోయి అనేకత్వంలో మమేకమైపోయాడు. కాబట్టి మళ్ళీ తనకు తానే అనేకత్వాన్ని లేదు, ఇది ఇట్లా లేదు ఇట్లా లేదు అని విచారించి ఆ లేనిదాన్ని లేనట్టుగా స్థిరపరచుకొని తను ఎండ స్వస్థానం ఏదైతే ఉందో ఆ స్వస్థానాన్ని చేరుకోవటమే వాస్తవమైన ఈ జీవుడి యొక్క కర్తవ్యము. అప్పుడే మనకి ఈ జనన మరణాల్లో నుంచి, ఈ వాస్తవమైన ఈ భవబంధాలలో నుంచి, ఈ సుఖదుఖాలలో నుంచి అప్పుడే మనకు విడుదల అనేది మనకు జరగటం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.